హాయ్, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ వెంకట్. ఏమిటి అసలు ఈ ఘోరాలు నేరాలు? ముఖ్యమంత్రిగా మొదటి రోజే ఆయన ఎంత దారుణాలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎట్లా తెలుగు సమాజం హర్షిస్తుందా? ఈ అసలు ఈ ఇవేనా కోరుకున్నది? ఇంత దారుణాలు చేస్తే మేమేమైపోవాలా? మేము మళ్ళీ ఎప్పుడైనా అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటని బాధపడే ఒకే ఒక వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. అది ఎవరు అనేది ఇంకా నేను ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదనుకుంటా. ఎందుకంటే మరి ఆయన పాలనా కాలంలో ప్రజలకు ఏదో కొద్దిగా ఏతెత్తేసి ఆయన గుమ్మడికాయలు గుమ్మడికాయలు ఆయన ఆయన టీము మరి రాష్ట్ర సంపదని ఏం చేశారనేది ఎన్నికల్లో ప్రజలు చూపించారు. అలాగే లాండ్ ఆర్డర్ని ఎంత దుర్వినియోగపరిచారు, ప్రతిదీ కక్షపూరిత వాతావరణంతో చేసి మొత్తం మీద రాజకీయాలకి ఒక కొత్త అర్థం చెప్పినటువంటి ఘనత మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అసలు ఆయనకి డెవలప్మెంట్ అంటే కానీ, డెవలప్మెంట్ కాన్సెప్ట్లు అంటే కానీ ఆయనకి అసలు ఐడియానే ఉండదు, లేదు అని ఆయన నిరూపించుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి తరుణంలో ప్రజలకి చెప్పినట్టుగా ఎన్నికల్లో వాగ్దానాలు చేసినట్టుగా మరి ప్రజలు నమ్మి బ్రహ్మాండమైన మెజారిటీ ఇస్తే మరి ఎక్కడా కూడా మాట తప్పకుండా ముఖ్యమంత్రి అవగానే మరి ఐదు ముఖ్యమైన సంతకాలు చేస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఐదు ఫైల్స్ మీద చేయడం జరిగింది. ఇప్పుడు ఇది నిజంగా జగన్ గారి గుండెల్లో బా ఏంటి మాకు ఇంత ఇంత శిక్ష, రాష్ట్రాన్ని ఇటు తీసుకెళ్తున్న చంద్రబాబు అనేటువంటి వేదన కలిగిస్తుండొచ్చు పాపం. ఆయన ఆయన టీము, హార్డ్ కోర్ టీం కొంతమంది ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళ మైండ్లో అయితే మారవు. ఎందుకంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు బ్రహ్మాండమైనప్పుడు మన్ మెజారిటీ ఇచ్చినప్పుడు ప్రజలు మంచోళ్ళు. ఇప్పుడు మరి ఆయన ఐదేళ్ల పరిపాలన చూసి ప్రజలు భయపడిపోయి నాయనో మళ్ళీ జగన్ వస్తే ఇంకా మనం బతకలేమనేటువంటి పరిస్థితికి ఆయనే కల్పించుకుని మరి ప్రజలు కూర్చొని కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేసి కూర్చోబెడితే తట్టుకోలేని పరిస్థితిలో మరి ఉన్నారు. అంటే మరి అది ప్రజల అధికారం ఇచ్చింది డెవలప్మెంట్ చేయమని, కానీ రాజకీయ నాయకులు ఇప్పుడు ప్రతి ప్రతిపక్షాల కుటుంబాలని ఆడవాళ్ళని తిట్టడం, కొట్టడం, జైల్లో పెట్టడం అనవసరంగా ఇవన్నీ చేయమని కాదు కదా. తర్వాత why YCP కాకపోతే ఎవరైనా వాళ్ళ చితకొట్టే ఏది చేసినా కూడా వాళ్ళకి ఒక రక్షణ అనేది అనవసరం అన్నట్టుగా ycp వాళ్ళు కాకపోతే ycp పార్టీకి ఏదో రకంగా సంబంధం లేకపోతే ఇంకా అసలు వాళ్ళు ఇక ఏపీలో వాళ్ళు మనుషుల కింద లెక్క కాదు అనేటువంటి సైకాలజీని డెవలప్ చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది అనటంలో ఏ విధమైన సందేహం లేదు. ఎందుకంటే ఒక నాయకుడి యొక్క పనితీరు, ఆలోచన ధోరణిపైనే పార్టీ కేడర్ కానీ వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ ప్రవర్తన అంతా ఉంటుంది. మంచి చెడు రెండింటికి ఆయనే బాధ్యుడు. కాబట్టి సో మొత్తం మీద అయితే ఇప్పుడు ఐదు సంతకాలు నిజంగా ఇది ఇది కదా ప్రజలు కోరుకున్నది. మరి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉంటేనే ఆ కుటుంబం ఎంతో ఆర్థికమైనటువంటి సంరక్షణలో ఉంటుంది జీవితాంతం. ఎందుకంటే ఇవాళ రేపు మరి గూగుల్, ఫేస్బుక్, అలాగే మరి ఇంకా ఐబిఎం, మరి అమెజాన్ లాంటి top five world number world top five కంపెనీస్లో కూడా ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యం. మరి మనలాంటి డెవలపింగ్ కంట్రీస్లో ప్రభుత్వ ఉద్యోగానికి అందుకే అంత భద్రత. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం అంటే ఆ వ్యక్తితో ప్రభుత్వం ఉంటుంది స వెనక. ఉదాహరణకి పది ఎకరాలు ఉన్న ఈ రోజుల్లో పది ఎకరాలు ఉన్న వ్యక్తికి బ్యాంకు లోను లోన్ అంటే ఆ బ్యాంకు తనఖా పెడితే, అదే ల్యాండ్ లోన్ తీసుకుంటే నాలుగు లక్షలకు మించి రాదు, మహా అంటే నాలుగైదు లక్షలకు మించి. బయట ప్రైవేట్ మార్కెట్లో ఎంత రేటు ఉన్నా కూడా అంతకు మించి రావడం కష్టం అగ్రికల్చర్ లోన్ అయితే. సో అదే ఒక గవర్నమెంట్ అటెండర్ ఉద్యోగ అటెండర్ జాబ్ చేసుకునే వ్యక్తి అయినా కూడా అతనికి పాతిక ముప్పై వేలు శాలరీ ఉంటే ఓ పది పదహైదు లక్షలు బ్యాంకు వాళ్ళే పోటీపడి పిలిచిస్తారు. ఎందుకు? అంత సెక్యూరిటీ కాబట్టి. ఒక్కసారి జాబ్లో జాయిన్ అయితే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా అతని పని అతను చేసుకు ఉద్యోగి చేసుకుంటూ వెళ్తే ఢోకా లేదు, తీయడానికి లేదు, పోవడానికి లేదు, నెలవారీ జీతం ఖచ్చితంగా వచ్చి పడుతుంది. కాబట్టి ప్రభుత్వమే సెక్యూరిటీ, ప్రభుత్వం అదొక గౌరవం కూడా మన దేశంలో. మరి అటువంటిది ఇప్పుడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకి భర్తీ మెగా డిఎస్సి ఇస్తున్నారంటే మరి అది ఈ అందులో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీల్లో ఏబిసిడి గ్రూపులు ఉంటారు కదా, ఓసీలు ఉంటారు, అన్ని వర్గాల పిల్లలు పదహారు వేల మూడు వందల నలభై ఏడు నలభై ఏడు మంది అమ్మాయిలు అబ్బాయిలు మరి వాళ్ళు సెటిల్ అవుతారు కదా. ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది సెటిల్ అయితే ప్రభుత్వ ఉద్యోగులుగా సమాజానికి అది ఎంత టీచర్లుగా వాళ్ళు ఎంత ఇదవుతారు, ఆ కుటుంబాలు ఎంత భరోసాగా ఉంటాయి, వాళ్ళకి ఎంత గౌరవం. ఇందులో పేదవాళ్ళు అనేక కష్ట నష్టాలు ఎదుర్కొని విద్యని పూర్తి చేసిన వాళ్ళు ఉంటారు. ఎంత గౌరవం, ఎంత ఆత్మవిశ్వాసం, ఎంత సామాజిక భద్రత, ఇవన్నీ ఈ అంశాలు పాపం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలియదు ఆయనకి. ఎందుకంటే ఆ స్ట్రీమ్ కాదు కదా, ఇస్తావా చస్తావా ఇదే లెక్క మనదంతా, బెదిరించడం అదిరించడం ఈ ఈ మైండ్ సెట్లో వచ్చిన నేపథ్యం కదా. కాబట్టి సామాజిక భద్రతలు ఇవన్నీ గౌరవాలు అవన్నీ ఆయనకి ఎందుకు తెలుస్తాయి? ఆయన ఎందుకు వేరే వాళ్ళు చెప్తే వినడు, వినే రకం కాదు. ఆయన పట్టిందే, ఆయన మెచ్చిందే గంగ, ఆయన చెప్పిందే ఏదైనా కూడా ఫైనల్. ప్రజలతో అధికారం వచ్చే వరకు ప్రజలతో, అధికారం వచ్చాక ఒక స్పెషల్గా ఒక్కడే అన్ని నెట్వర్క్లు తెంపుకొని ఎమ్మెల్యేలకి ఇది లేదు, కేడర్తో సంబంధాలు లేవు, ఒక ఐదారు మంది గ్యాంగ్ని పెట్టుకొని ఎట్లా మనం సంపదని హాయిగా మన ఇళ్లకు తరలించవచ్చు అనే కాన్సెప్ట్లే చేశారనేది పదే పదే ఆరోపణ మరి మనం ప్రతిపక్ష పార్టీల నుంచి మనం చూసాం. నిజమే, ప్రజలు నమ్మారు, విశ్వసించారు. వాస్తవానికి అదే జరిగింది. ఏది డెవలప్మెంట్ రోడ్లు కూడా చేయనటువంటి పరిస్థితి మనం చూసాం. సో మరి ఈ రోజున ఒక పెద్ద సామాజిక భద్రతని కల్పించేటువంటి బాధ్యత kutami తరపు నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత మరి సీనియర్ లీడర్ అయినటువంటి మనం నారా చంద్రబాబు నాయుడు గారు ఇది చేయడం చాలా గొప్ప నిర్ణయంగా అయితే నాకు అనిపిస్తూ ఉంది. ఆ తర్వాత మరి గత ఎన్నికల్లో ఇప్పుడు పాస్బుక్ల మీద ముఖ్యమంత్రి గారి ఫోటో ఏంటి, ఎందుకు అంత ఐడెంటిటీ క్రైసిస్ ఏంటి? జనాలు మనం కష్టపడి సంపాదించుకున్న ఆస్తుపాస్తుల మీద ఉంటే ప్రభుత్వం లోగో ఉండాలి అంతవరకే. ఆయన ఏదో మనకి ఆయన భూములు ఇచ్చినట్టుగా ఉంటే ఎవరు సహిస్తారు అది? దానికి తోడు డాక్యుమెంట్లు ఏదైనా తేడా వస్తే ఆ land titling act ఏంటి, దాని సారాంశం ఏంటి? ఇప్పుడు మన డా మన ఆస్తుపాస్తులకు సంబంధించి ఏమన్నా డాక్యుమెంట్లు కనుక తేడా కొడితే హైకోర్టుకి వెళ్ళి మనం ఇది చేసుకోవాలంట. అయ్యే పనేనా అది? మామూలు కోర్టుల్లోనే వేల కేసులు పెండింగ్లో ఉంటాయి. ఇక హైకోర్టు అంటే కొన్ని వందల లక్షల పెండింగ్ ఉంటాయి. సామాన్యుడికి న్యాయం అందే అంత పరిస్థితి హైకోర్టుకి వెళ్ళి అది సాల్వ్ చేసుకునే అంత ఈజీ అయినటువంటి అంశం అది. అటువంటిది దాని ఉద్దేశం ఏంటి అంటే ప్రజల ఆస్తుల్ని దోచుకోవాలనే ఉద్దేశమే కదా. అందుకే ప్రజలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్ర ప్రజలంతా పరిగెత్తుకొని వచ్చి కసితో గుద్దారు. అది ఇంకా అర్థం కావట్లేదు పాపం జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకి ఎప్పుడు అర్థమవుతుందో చెప్పలేము. ప్రజల ఆస్తుల మీద కన్నేయడం ఏంటి అసలు, ఎంత దారుణం. ప్రజల్ని డమ్మీ చేసి బానిసలను చేసి ఓ ఇంకా మీరు నా బానిసలు మీరు ఏది మధ్యయుగంలో ఉండేది. మనం గ్లాడియేటర్ సినిమా చూస్తే అర్థమవుతుంది కొంత, ఆ యూరోప్ కంట్రీస్లో ఎట్లా ఉండేది స్లేవరీ అనేది. అలాగే మనకి రీసెంట్ మూవీస్ అంటే కేజీఎఫ్ సినిమాలో గోల్డ్ మైన్స్లో పనిచేస్తారు కదా లేబరు, వాళ్ళకి ఏ సివిల్ రైట్స్ ఉండవు, ఏ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉండదు, కొద్దిగా తిండి పెడతారు, అక్కడే శక్తి ఉన్నంత వరకు పనిచేయాలి, ఎదురిద్దామంటే చంపేస్తారు. ఆ తరహా సైకాలజీని తీసుకొచ్చినటువంటి ఘనత ఎవరికి దక్కుద్దో మీరే ఆలోచించుకోండి. వాళ్ళు ఎట్లాగా ఆలోచించే పరిస్థితిలో లేరు. మరి ఇక పెన్షన్స్ అనేవి పింఛన్లు, సామాజిక భద్రత అది నిజంగా. మరి సమాజం అంతా ఇప్పుడు మానవ సంబంధాలని కార్ల్ మార్క్స్ గారు చెప్పినట్టు ఆర్థిక సంబంధాలు రూల్ చేస్తూ ఉన్నాయి.
జాయింట్ ఫ్యామిలీస్ నుంచి న్యూక్లియర్ ఫ్యామిలీస్కి వచ్చేసాం. దాంతో అర్బనైజేషన్ పెరిగిపోయింది. ఎవరు పోరాటం వాళ్ళకే సరిపోతుంది. తల్లిదండ్రులను కూడా జన్మనిచ్చిన తల్లి జన్మనిచ్చి జీవితాన్ని ఇచ్చి జీవితాంతం పోరాడిన తల్లిదండ్రులు కూడా బరువే అయ్యా అయినటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో తలెత్తింది. అది ఒక కుటుంబం రెండు కుటుంబాల్లో కాదు, వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. అటువంటి తరుణంలో వాళ్ళకి సొంతగా వాళ్ళు హాయిగా జీవించడానికి ప్రభుత్వం వైపు నుంచి ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది ఈ పెన్షన్ స్కీమ్ అనేది, ఒక్క చోట కాదు. ఇంకా ఈ నాలుగు వేలు అనేది ఇప్పుడు ప్రభుత్వం చేసింది, మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంచుతామన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి మూడో సంతకం దీని మీదే పెట్టారు. మొదటిది మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించి అది డిసెంబర్ లోపు కూడా పూర్తి చేయాలని చెప్పి ఆయన ఉత్తర్వులు జారీ చేస్తా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. అంటే సామాజిక భద్రత, సమాజంలో ఒక భద్రత ఉన్నప్పుడు సమాజంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది, ప్రజలు క్షేమంగా ఆనందంగా, కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులు లేకుండా ఎక్కడ ఉండవు. ఆల్రెడీ ప్రకృతి వైపు నుంచి కరోనా లాంటి మహా విపత్తులు మనకు ఎదురవుతూ ఉన్నాయి. కరోనా అప్పుడే మనల్ని విడిచిపోలేదు. ఆ బ్యాక్టీరియా చాలా పవర్ఫుల్ అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. అదే అనేక రూపాలుగా సంతరించుకుంటూ ఎప్పుడు ఎట్లా వస్తుంది అనేది మనకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఒకవైపు లాక్డౌన్ అయితే ఆర్థికంగా స్తంభించిపోయి మానవ సంబంధాలన్నీ క్షీణించిపోయి ఎంత ఎంత అల్లాడిపోయినామో తెలుసు. మరి మూడోది పెన్షన్లు, అదే అది దానిపైన సంతకం చేశారు. మరి ఇవన్నీ చేసుకుంటూ పోతే ఎట్లా వాళ్ళ మా మా పరిస్థితి ఏంటి? మేము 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 ఏమైపోవాలి? ఇంకా ప్రజలకు మేము మమ్మల్ని ఇంకా అసలు గుర్తుపెట్టుకుంటారా, పట్టించుకుంటారా అనే ఆందోళన మరి మరి మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి ycp బాస్ అయినటువంటి జగన్ గారికి ఆయన టీంకి ఉండే అవకాశం ఉంటుందా ఉండదా? మరి తర్వాత ఇక నైపుణ్య గణన, ఇప్పుడు అందరూ కుల గణనలో తర్వాత మత గణనలో చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మరి కానీ చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కిల్ క్యాలిక్యులేషన్స్ డేటా, మరి అది ఎంత ఇంపార్టెంట్? అది పెద్ద పెద్ద ఇప్పుడు బీటెక్లు చేస్తున్నారు, ఎంటెక్లు చేస్తున్నారు, కానీ స్కిల్ ఉండట్లేదు. ఇప్పుడు కంపెనీలు చెప్పేది అదే కదా, స్కిల్ లేబర్ దొరకట్లేదు అని చెప్పి. ఏదైనా ఈ జాబు ఇది పెడితే మేళ స్కిల్డ్ స్టూడెంట్స్ కానీ స్కిల్ ఎంప్లాయీసే దొరకనటువంటి పరిస్థితి. స్కిల్డ్ కావాల, నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు దొరికితే మరి ఎంత పే చేయడానికైనా ప్రైవేట్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు, మరి ఇండస్ట్రీస్, మెడికల్, ఫార్మా ఇట్లా అనేక రకాలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ స్కిల్, మానవ నైపుణ్యం ఎవరికి తగ్గట్టు వాళ్ళు, ఇంజనీరింగ్ వీళ్ళనే కాదు, ఇంజనీరింగ్ కానీ నాన్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు, నైపుణ్యాలు వాళ్ళకున్న నైపుణ్యాలు ఎంతవరకు ఉన్నాయి, ఏమి వాళ్ళకి హెల్ప్ చేస్తే ఇంకా స్కిల్ అవుతారు. మరి దీని వెనక ఏంటి మోటివేషను? ఆ మానవ వనరుల ఉపయోగం చేసుకోవటం అనేది జరిగితే ఏమవుతుంది? ఆర్థికపరమైన వృద్ధి పెరుగుతుంది, ఇంకా రెవెన్యూ పెరుగుతుంది, తద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, కంపెనీలకి మ్యాన్ పవర్ దొరుకుతుంది, కంపెనీ ఇదంతా ఒక చక్రం కదా. మరి దాని మీద అవగాహన లేని వాళ్ళకి ఏం తెలిసిద్ది పాపం? ఏమీ తెలియదు. మనం దండించామా, అన్నీ మన ఇంట్లోకి తరలించామా, కొద్దిగా పేదవాళ్ళకి బెచ్చం వేసామా, అది ఇది ఏదో స్కీమ్ పేరు పెట్టి ఇంకంతే మ్యాటరు. మరి ఇట్లా ఇవన్నీ చేసుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు మరి ఇవన్నీ వాళ్ళ దృష్టిలో నేరాలు ఘోరాలు చేసినట్టేగా పాపం. వాళ్ళకి అభివృద్ధి అది ఇది అయ్యే నచ్చవు కదా, అసలు తెలియదు కదా డెవలప్మెంట్ అంటే. డెవలప్మెంట్ అంటే ఏంటో తెలిస్తే కనీసం ఇప్పుడు రవాణాకి అతి ముఖ్యమైనటువంటిది ఏంటి? రోడ్లు కదా. రోడ్ల మీద ఒక పార్టీ వాళ్ళు మరి అనే ఉండదు కదా, అన్నీ అందరికీ అవసరం కదా. రోడ్లు వేయకుండా కూడా వేస్తే ఆ డబ్బులు వృధా అయిపోతాయి, మనకు తక్కువైపోతాయి ఇంట్లోకి, మళ్ళీ ఎలక్షన్ టైంలో మరి పంచడానికి అనేటువంటి దృక్పథంతో ఉన్నారనే ఆరోపణలో నిజం ఉందంటారా లేదంటారా? మరి ఇక లాస్ట్ బట్ not least, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదానానికి మించిన గొప్పదానం లేదని మన వేదాలు అన్నీ కూడా చెప్తూ ఉంటాయి. సరే, దానం చేయకపోయినా ప్రభుత్వం నామినల్గా పేదవాళ్ళకి, కూలి పనులు చేసుకునే వాళ్ళకి, మన డ్రైవర్ సోదరులకి మధ్యాహ్నం పూట ఇక్కడ తెలంగాణలో జీహెచ్ఎంసీ క్యాంటీన్లు ఉంటాయి హైదరాబాద్ నిండా, అందరికీ సుపరిచితమే అది. అప్పుడు అదే ఇదిలో మరి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లను పెట్టి ఐదు రూపాయలకి భోజనం అంటే మిగిలింది కొంత వాళ్ళకి గవర్నమెంట్ పే చేస్తుంది. అది ఐదు రూపాయలు అంటే కేవలం ఐదు రూపాయల ఫుడ్గా దాన్ని చూడాల్సిన పని లేదు, అంతా బాగానే ఉంటుంది. కానీ సబ్సిడీ కింద అంటే మిగిలిన అయ్యే ఖర్చు అంతా కూడా ఆ ప్లేట్కి ఇరవై ఇరవై ఐదు రూపాయలు మొత్తం మీద మాట్లాడతారు. మాట్లాడితే ఐదు రూపాయలు మాత్రమే మనం పే చేయాలి, మిగిలిన ఇరవై రూపాయలు ప్రభుత్వం ఇచ్చుకుంటుంది వాళ్ళకి. ఎవరికైతే కాంట్రాక్ట్ అప్ చెప్తారో ఏరియా వైజు, జిల్లా వైజు, లేదంటే స్టేట్ వైడ్ అట్లా ఉంటుంది అదొక ఇది. దాని ఉద్దేశం మనం గమనించినట్లయితే మరి డ్రైవర్ సోదరులు కూలి పనులు వివిధ ప్రాంతాల నుంచి అటు ఇటు చేసుకునే వాళ్ళకి ఆ సమయానికి కడుపు నిండా మంచి భోజనం తక్కువ రేటుకే దొరికితే వాళ్ళ ఖర్చు, వాళ్ళ బడ్జెట్ మిగులుతుంది కదా. మామూలుగా ఇప్పుడు ఇవాళ రేపు మామూలు భోజనమే, సాదా భోజనం బయట హోటల్లో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు, వంద రూపాయల వరకు ఉంది. తక్కువలో తక్కువ యావరేజ్ ఎనభై రూపాయలు భోజనం ప్లేట్ మీల్స్. ఇంకో చోట ఫుల్ అంటే పది రూపాయలు యాడ్ చేసుకుంటే తొంభై రూపాయలు ఉంటుంది. ఆ తొంభై రూపాయలు ఐదు రూపాయలు పోతే సరే యావరేజ్ తీసుకుందాం ఎనభై రూపాయలు. ఎనభై రూపాయల్లో ఐదు రూపాయలు ఖర్చు పెట్టుకుంటే డెబ్బై ఐదు రూపాయలు మిగిలినట్టేగా. బాధ్యత ఉన్నోడు ఆ డెబ్బై ఐదు రూపాయలు తన కుటుంబానికి ఖచ్చితంగా ఉపయోగించుకుంటాడు కదా.
మరి ఇది ఇదన్నీ కూడా సామాజిక భద్రత అంటే ఇదే కదా. సమాజంలో ఒక శాంతి నెలకొల్పాలంటే ఆర్థికంగా అన్ని వర్గాలు అందరికీ అవకాశాలు అంతా ఉంటేనే కదా అయ్యేది. లా అండ్ ఆర్డర్ ఎప్పుడు కంట్రోల్లో ఉంటుంది? ఒకవైపు విప్లవాలు ఉద్యమాలు జరుగుతూ ఉంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండదుగా. ఒక అధికారంలో ఉన్నవాళ్ళు అభివృద్ధిని గాలికి వదిలేసి మరి ఇష్టారాజ్యంగా సమాజ సంపదని, రాష్ట్ర సంపదని మరి తరలించేసుకుంటే డెవలప్మెంట్ ఎట్ట జరిగిద్ది? సో ఇట్లా మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి అంటే kutami తరపున ఆయన ఇచ్చిన మరి వాగ్దానాలన్నీ చేస్తూ ఉన్నారు. ఇది కదా మాకు కావాల్సిందని చెప్పి ఈ రోజున మరి ఈ ఐదు సంతకాలతోనే వీళ్ళు ఏ విధంగా రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయబోతున్నారు అనేటువంటి ఇది ప్రజలకు తెలియజెప్పారు. సామాజిక భద్రత, ఆర్థిక భద్రత అనేది ఎంత ఎక్కువగా జరిగితే ఆ రాష్ట్రం అంత అభివృద్ధి జరుగుతుంది, దేశమైనా రాష్ట్రమైనా. మరి చిన్న దేశాలతో కూడా జీడిపి పరంగా మనం పోటీ పడే పరిస్థితిలో లేదు దేశవ్యాప్తంగా. చెప్పుకోవడానికి మనం ఐదవ పెద్ద ఆర్థిక వ్యవస్థ అని చెప్పుకుంటున్నాం, కానీ మన జీడిపి డబుల్ డిజిట్ కూడా రాలేదు, ఇంకా సింగిల్ డిజిట్లోనే ఉంది. ఏది western countries G eight they G seven countries వాళ్ళ వాళ్ళది ట్రిపుల్ డిజిట్లో ఉంది జీడిపి, తలసరి ఆదాయం. సో ఏ దేశమైనా బలవంతమైంది కాదు అనేది తలసరి ఆదాయపు ఎంత ఉంది, దాని నంబర్ ఎంత అనే దాన్ని బట్టే ఉంటాం. సో అట్లా ఇప్పుడు మొత్తం మీద మరి ఇది పాపం నిజంగా వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేనటువంటి పరిణామంగానే అనిపిస్తుంది నాకైతే. ఏది ఈ ఐదు సంతకాలు ప్రజలకి సమాజానికి అవసరమైనటువంటి సామాజిక భద్రతని, ఆర్థిక భద్రతని కల్పించి మరి ఒక మొత్తం గాడిలో పెట్టే నిర్ణయాలు తీసుకుని దానికి అదే వాగ్దానాలు ఇచ్చి వాటికి వెంటనే అధికారం డే వన్నే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వీటిపై ఈ ఐదు సంతకాలు చేయటం అనేది, ఏది mega డిఎస్సి, భూ టై అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడానికి, తర్వాత మూడోది పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచడానికి దాని మీద సంతకం, తర్వాత నైపుణ్యాల గణన స్కిల్ స్కిల్ సంబంధించి ఈ డేటా సేకరణ అనమాట. నా నాలుగోది. ఐదోది అన్న అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడం, మళ్ళీ రీస్టార్ట్ చేయటం, దానికి సంబంధించి సంతకం. మళ్ళీ క్యాలిక్యులేషన్ స్టేట్ వైడ్ ఎంత ఏంటి అనేది చేసి చెప్తున్నటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో ప్రజలు ప్రజలు ఏదైతే ప్రభుత్వం నుంచి, కొత్త ప్రభుత్వం నుంచి కోరుకున్నారో దానికి సంబంధించిన విధంగా తొలి అడుగు ఓం ప్రథమంగా ప్రజలు యావత్ తెలుగు సమాజం, అది పార్టీలకు అతీతంగా, ycp పార్టీ ఓటేసిన వాళ్ళందరూ కేవలం ప్రతిదీ వ్యతిరేకిస్తారని చెప్పి అనుకోవటానికి లేదు. మంచి జరుగుతున్నప్పుడు ప్రజలు మంచిని కాంక్షిస్తారు ఎప్పుడైనా కూడా. మరి మొదట్లో ఈయన జగన్ గారు నాకు ఒక అవకాశం ఇవ్వమంటే ఇచ్చారా లేదా? ఈయన కదా ప్రజల్ని మోసం చేసింది, ఈయన కదా ప్రజలకు మాట తప్పింది, ఈయన కదా ప్రజల్ని మనోభావాలు పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించింది. సో ఆయన చేసుకున్నటువంటి తప్పుది, మరి ప్రజల తప్పు కాదు కదా. కానీ ఇప్పటికది వాళ్ళకి అర్థం కావట్లా. మరి ఆ నవరత్నాలతో పాటు మరి కొన్ని కంపెనీలు తీసుకొచ్చి కొన్ని కొన్ని ఉద్యోగాల కల్పన, అలాగే డిఎస్సి ఎవ్రీ ఇయర్ ఒక పదివేలు ఐదు వేలు ఆరు వేలు ఎంతో కొంత ఎవ్రీ ఇయర్ రిక్రూట్మెంట్ జరుగుంటే, లా అండ్ ఆర్డర్ని మరీ దుర్మార్గం కానీయకుండా చూసుకుంటే, ఈ లా ల్యాండ్ టైటింగ్ లాంటివి వస్తుంటే అనవసరం అని చెప్పి రద్దు చేసి ఉంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నప్పుడు మరి పరిస్థితి ఇంకొకలాగా ఉండేదిగా. ఎబ్బే అవన్నీ మాకొద్దు, మా జేబులు నిండినాయా లేదా, మా ప్రత్యర్థుల్ని కూకట వేళ్లతో సహా పెకలించేస్తున్నామా, నరికేస్తున్నామా, నాశనం చేస్తున్నామా లేదా, ఇది మా మా అభిమానులు అందరూ తెలుసుకొని ఇదే తరహాలో వెళ్తున్నారా లేదా, ఇదే సైకాలజీని ఆయన డెవలప్ చేసి వెళ్ళారు. సో ప్రజలు మాకు ఆ సైకాలజీ అవసరం లేదు, మాకు లా అంతా పీస్ఫుల్గా ఉంటూ మమ్మల్ని కాస్త రాష్ట్రంగా కాస్త డెవలప్మెంటు, మా పిల్లలకు కొన్ని ఉద్యోగాలు ప్రైవేటు సెక్టర్లోనూ ఎక్కడో ఏదో దగ్గర, మరి పోలీస్ వ్యవస్థ మరి దుర్మార్గంగా కాకుండా అంతా కొంత బ్యాలెన్స్డ్గా ఉండాలని, మా ఆస్తుపాస్తులకు సంబంధించి అసలు ప్రభుత్వం ఎంటర్ఫియర్ కాకూడదని ప్రజలు మ్యాండేట్ తెలుగుదేశానికి అదే కూటమికి ఇచ్చారు నూట అరవై నాలుగు. సో వాళ్ళు బాగానే అర్థం చేసుకొని మంచిగా మొదటి ప్రయాణం అయితే చాలా ఘనంగా గొప్పగా ప్రపంచం అంతా మెచ్చుకునే విధంగా తెలుగు సమాజం హర్షించే విధంగా మొదటి ఐదు సంతకాల ప్రయాణం ప్రారంభమైంది. ఇది ఇంతింతై వటుడెంతై అన్నట్టుగా మరి అదే అదే విధంగా అమరావతి కూడా అభివృద్ధి చేసి ముఖ్యమంత్రి గారు మరి తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని, అంటే ఆంధ్రుల ఆత్మగౌరవం చెప్పాలి అంతే. ఎందుకంటే ఇంతకాలం ఒక ఎవరికి ఇక్కడ హైదరాబాద్ ఉంది తెలంగాణకి, కర్ణాటక బెంగళూరు ఉంది, చెన్నైకి మరి అదే తమిళనాడుకి మద్రాసు ఉంది, మరి కేరళకి అది కోచి ఉంది, మరి ఇక్కడ అదే తిరువనంతపురం ఏముంది ఇక్కడ, ఇటు చెప్పుకోవాలి ఏది చెప్పుకోవాలో చెప్పుకోలేనటువంటి పరిస్థితి. సో ఆ ఐదు నుంచి బయటపడి సగర్వమైనటువంటి రాజధాని నిర్మాణం చేస్తారని చెప్పి కూడా ఆశిద్దాం. మంచి పనులు చేసినప్పుడు ప్రజలు విపరీతమైన గడప గడప గడపకి తిరిగి వాళ్ళని హింస పెట్టకూడదు. ఎందుకు పనులు చేయకుండా గడప గడపలు తిరిగి ఎమ్మెల్యేలు పోండి, ఎంపీలు పోండి, కార్యకర్తలు పోండి అంటే పాపం వాళ్ళు పోయి ఏం చేస్తారు? ఎంత ప్రచార పిచ్చేది.
అటువంటి ఇక్కడ జరగకుండా ఉంటాయని అయితే నేనైతే ఆశిస్తున్నా. మొత్తం మీద పాపం వాళ్ళకి భయం, జగన్ గారికి ఈ పరిణామాలు, ఈ సంతకాలంతా కూడా నిజంగా ఇది చాలా దారుణమైనటువంటి దారుణమైన దారుణమైనటువంటి పనులుగానే ఆయన భావిస్తు ఉండి ఉండొచ్చు. సో కానీ తెలుగు సమాజం అయితే ఇవే కోరుకుంటుంది అనేది నా అభిప్రాయం. ప్రభుత్వం ఆయన కూడా మార్పు, సామాజిక భద్రతకి పెద్దపీట, సామాజిక ఆర్థిక నైపుణ్య వాటికి భద్రతకి ఎక్కువ పెద్దపీట వేస్తూ అభివృద్ధి దిశగా మరి మెట్టు పడింది, తొలి మెట్టు. ఇది ఇట్లాగే సాగాలి, ఇంకా బలంగా సాగాలని చెప్పి అయితే కోరుకుందాం. ఓ నాయన.